నమస్తే, నేను మీ హరిత. అమావాస్య రోజు ఒక్క పని చేయడం వల్ల అప్పులన్నీ తీరిపోతాయంటారు. మరి దీనికి law of attraction కి ఏమైనా సంబంధం ఉందా? తెలుసుకుందాం. స్టూడియోలో ఉన్నారు result oriented law of attraction coach Viswam Vijay గారు. విజయ్ గారు నమస్తే.
నమస్కారం అండి హరిత గారు.
అమావాస్య రోజు ఒక పని చేయండి అని జనరల్గా చెప్తూ ఉంటారు. దానికి law of attraction కి ఏం సంబంధం? అసలు ఏం చేయాలి?
ధర్మో రక్షిత రక్షిత యద్భావం తద్భవతి. అవునండి హరిత గారు, అమావాస్య రోజు మీరు చూడండి ఎక్కువ నెగిటివ్ ఎనర్జీగా, అందుకే బయట కూడా వెళ్ళొద్దంటారు జనరల్గా. చూడండి ఇంట్లో వాళ్ళు పెద్దవాళ్ళు ఏం చేస్తారంటే అమావాస్య రోజు ఈ పని చేయొద్దు. అమావాస్య రోజు ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది మేడం. అంటే రెండు ఉంటాయి మేడం, పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీని దైవం అంటాం, నెగిటివ్ ఎనర్జీ దయ్యం అంటాం. సో ఇక్కడ మనకు పాజిటివ్ ఎనర్జీ మనకు రావాలి అంటే ఏం చేస్తాం, మనం దేవతని మనం పూజించుకుంటాం. ఎస్పెషల్లీ పౌర్ణమి రోజు ఏం చేస్తే పాజిటివ్ని అట్రాక్ట్ చేస్తుంటాం. అమావాస్య రోజు ఎవరి దగ్గర నెగిటివిటీ ఎక్కువ ఉంటుందో, నెగిటివ్ ఆలోచన ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళకు నెగిటివిటీ ఆకర్షించబడుతుంది. పాజిటివిటీ లేకున్నా కూడా నెగిటివిటీ వస్తుంది. అందుకోసమే అమావాస్య రోజు కొంతమంది చూడండి ఏ పనులు చేయొద్దంటారు. కొంతమంది ఎస్పెషల్లీ తమిళనాడుకి వెళ్తే ఆ రోజు చేస్తుంటారు పనులు. సో ఒక్కొక్క ప్లేస్ని బట్టి ఒక్కొక్క ప్లేస్, బట్ డెబ్ట్స్ అప్పులు తీర్చాలంటే మాత్రం the best day మాత్రం law of attraction పరంగా చెప్పినట్టయితే అమావాస్యనే బెస్ట్ డే అని చెప్పొచ్చు. ఎందుకు అమావాస్యనే బెస్ట్ అంటే అప్పు అనేది ఏంటంటే మేడం రుణం, ఒక నెగిటివ్ ఎనర్జీ. ఆ నెగిటివ్ ఎనర్జీ మీ నుంచి బయటికి తీయాలి అంటే నేను ఏం చేస్తాను, డిఫరెంట్ డిఫరెంట్ ఆల్రెడీ ఇదివరకు కూడా కొన్ని కొన్ని చెప్పాను, చూసాను, అది కూడా వర్కౌట్ అయినాయి. సో కొంతమందికి అది వర్కౌట్ అవ్వని వారు కానీ, లేదా ఇంకో కొంచెం వేరేది చేద్దాం అనిపించి నాకు మంచి రిజల్ట్స్ రావాలంటే కొంతమంది చేయించాను, కొంతమంది రిజల్ట్స్ కూడా వచ్చింది. అందులో ఏంటంటే మీకు ఎవరైతే డెప్స్ ఉన్నాయో వారందరి పేర్లు కూడా ఎల్లో కలర్ పేపర్ పైన రెడ్ పెన్తో రాయండి. అంటే ఏ అనే పర్సన్కి ఇంత అమౌంట్ ఇవ్వాలి, బి అనే పర్సన్కి ఇంత అమౌంట్ ఇవ్వాలి. ఎల్లో కలర్ పేపర్ రెడ్ పెన్తో క్లారిటీగా ఏ కింత బి కింత ఆ డెప్స్ ఏదైతే రాయండి. అమావాస్య రోజు ఇది రాయండి. రాసిన తర్వాత బ్లాక్ పెన్ ఉంటుంది కదా మేడం, బ్లాక్ పెన్తో కొట్టేయండి. బ్లాక్ పెన్తో కొట్టేసి క్లియర్డ్ క్లియర్డ్ అని రాయండి. అది రాసిన తర్వాత ఏం చేయాలంటే కాల్ చేయాలి మేడం. ఆ కాల్ చేస్తున్నప్పుడు చూడండి మెయిన్ ఇంపార్టెంట్ ఇక్కడే ఉంటుంది. అది వెళ్తున్నప్పుడు నా నుంచి అంతా డెప్స్ అన్నీ కూడా క్లియర్ అవును గాక, క్లియర్ అయ్యాయి అనే ఒక భావన ఇంపార్టెంట్. ఎందుకంటే law of attraction ఏం చెప్తుందంటే యద్భావం తద్భవతి, అంటే మనం ఏ విధంగా అయితే భావిస్తుంటామో ఆ విధంగానే జరుగుతుంది.
అదే జరుగుతుంది.
సో నాకు ఉన్నాయి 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 అంటే మరిన్ని తయారవుతుంటాయి. సో నేను ఏం చెప్తానంటే ఫస్ట్ నీ మైండ్ సెట్కి ఏం చేయాలంటే అది తీరిపోయిన ఒక ఫీలింగ్లోకి నువ్వు వెళ్ళు. అప్పుడు నీ మనసు ఏమవుద్ది, చాలా రిలాక్స్ అవుతుంది. ఎప్పుడైతే మనసు రిలాక్స్ అవుద్దో కొత్తదనాన్ని ఆలోచిస్తుంది. ఎప్పుడైతే మనసులో బరువుగా ఉంటుందో కొత్తదాన్ని చూడలేదు, కొత్తదాన్ని ఆకర్షించుకోలేదు. ఫస్ట్ అవన్నీ పక్కన పెట్టి ఫస్ట్ మనకి ఏదైతే కావాలో మనం కోరుకుంటామో దానిపైన ఫోకస్ పెట్టాలి. ఫస్ట్ దానికి ఏం చేయాలి మేడం, ఎల్లో కలర్ పేపర్ రెడ్ పెన్తో ఏ కింత బి కింత సి అనే పర్సన్కి ఇంత ఏమన్నా అలా మొత్తం రాసేసి అన్ని బ్లాక్ పెన్తో కొట్టేసి క్లియర్ అని రాసి దాన్ని కాల్ చేయాలి మేడం. ఏంటి అమావాస్యలో పేపర్ని కాలుస్తూ దాని తర్వాత స్నానం కూడా చేయాలి మేడం. ఈ కాల్ చేసిన తర్వాత ఏం చేయాలంటే కళ్ళు పుట్టు కదా, కల్లుప్పుని తీసుకొచ్చి వాటర్‌లో వేసేసి, ఆ కల్లుప్పు వేసిన వాటర్‌ని ఏం చేయాలి? హెడ్ బాత్ చేయాలి. తలస్నానం చేయాలి. ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఆ రోజులో ఎప్పుడైనా చేసుకోవచ్చు. బట్ అది చేసేటప్పుడు మాత్రం నా లోపల ఉన్న నెగెటివ్ ఎనర్జీ అంతా వెళ్ళిపోయినట్టు భావించాలి. ఎందుకు సార్ నీళ్ళల్లో కల్లుప్పు ఎందుకేయాలంటే, నీళ్ళలో కల్లుప్పు వేసినప్పుడు ఉప్పు యొక్క సహజమైన గుణం ఏంటంటే నెగటివిటీని తీసేస్తది మేడం. మనం స్నానం చేస్తున్నాం. ఆ నెగటివిటీ ఆకర్షించి తీసేస్తుంది. అందుకోసమే పూర్వకాలంలో ఏ స్నానం ఉత్తమం అనేటోళ్ళు మేడం? సముద్ర స్నానం ఉత్తమం మేడం. ఎందుకంటే సాల్ట్ అనేది మన నెగెటివ్ ఎనర్జీని అంతా కూడా క్లెన్సింగ్ క్లియర్ అవుతది. దాంతో పాటు నెగెటివ్ ఆరా అంటే చూడండి, డెప్త్స్ ఎలా ఏర్పడతాయంటే ఎవరి బాడీ చుట్టూ అయితే నెగెటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉందో, నెగెటివ్ ఆరాలు ఉంటారో వాళ్ళకు ఆకర్షించబడుతుంది డెప్త్స్. అంటే వాళ్ళ మానసిక స్థితి సరిగ్గా పనిచేయదు. సరైన నిర్ణయం సరిగ్గా సమయం తీసుకోరు. దానివల్ల ఏమవుతాయి? రుణగ్రస్తులు అయిపోతారు. రుణ విమోచన అవ్వాలి, బయటికి వెళ్ళాలి, ఆర్థిక స్వేచ్ఛ పొందాలంటే హై పాజిటివ్ ఎనర్జీ అవసరం. సో దాని తర్వాత మా క్లాస్‌లో ఏంటంటే టీటా స్టేట్ మేనిఫెస్టేషన్ అనేది ఒకటి ఉంటుంది మేడం. దాన్ని చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఫాస్ట్‌గా వారి జీవితంలో ఏది కావాలంటే వాళ్ళ నుంచి నెగటివిటీ తీసేసి కొత్త ధనాన్ని తీసుకోవడం జరుగుతుంది. కొత్త ఎప్పుడైతే money అనేది రావడం జరుగుతుందో వాళ్ళకు అప్పుడు వాళ్ళ లైఫ్ ముందుకెళ్తుంది. ఇక్కడ చూడండి మేడం, కొంతమంది ఏంటిదంటే నేను ఏమంటానంటే ఫస్ట్ మన మైండ్ సెట్ మార్చుకోవాలి. మత్స్యకారులు సముద్రానికి వేటకు వెళ్ళలేని సమయంలో వలను రిపేర్ చేసుకోవడంలో తమ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారు. నీళ్ళలో దిగారు, సముద్రపు వేటకి వెళ్ళినప్పుడు దాన్ని వాడుకుంటారు. ఒకవేళ ఖాళీ ఉంటే సమయంలో వాళ్ళు ఏం చేసుకుంటారు? రిపేర్ చేసుకుంటారు. రిపేర్ దేంతో? Passion, behaviour, dreams, self love, love. అంటే నేనేమన్నానంటే క్లాస్‌లో ఎవ్రీడే మార్నింగ్ ఇది ఒక ప్రాక్టీస్, ఒక రిపేర్ లాంటిది. చూడండి, వాళ్ళని ఎట్లయితే రిపేర్ చేసుకుంటారో morning each and every day morning వాళ్ళని వాళ్ళు రిపేర్ చేసుకుంటారు. ఎవరైతే వాళ్ళని వాళ్ళు రిపేర్ చేసుకోవడం మొదలుపెట్టారో అప్పటి నుంచే వారి జీవితంలో మార్పులు రావడం మొదలు పెడుతుంటాయి. సో రిపేర్ చేసుకోవడం కేవలం అక్కడ మాత్రమే వాడుకుంటాను, వచ్చినాక రిపేర్ చేయకపోతే ఏంది ఉపయోగం లేదు.
సమయం వేస్ట్ చేయొద్దంటారు.
ఎస్. అయితే సమయాన్ని సరిగ్గా సద్వినియోగపరచుకొని ఉపయోగించుకోండి. ఇప్పుడు యుద్ధానికి వెళ్ళాడు మేడం, రెస్ట్ తీసుకున్నప్పుడు ఏంది నైఫ్ షార్ప్ చేసుకోవచ్చు కదా. సో అలా ఉన్న వ్యక్తి మాత్రమే విజేతగా మిగిలిపోతాడు. అంటే క్లారిటీ ఉంచుకోవాలి మేడం. మనకి ఎప్పుడైతే ఖాళీగా ఉన్నామో ఆ సమయాన్ని సద్వినియోగపరచుకోవాలి. సమయాన్ని సద్వినియోగపరచుకుంటే విద్యార్థి మంచి జీవితాన్ని పొందుతాడు. సమయాన్ని సద్వినియోగపరితే ఒక బిజినెస్ పర్సన్ మంచిగా మనీని సంపాదిస్తాడు. సో తను money చూడండి, money ఎందుకు రాదంటే మేడం, ఆ money ఎందుకు చిన్నప్పటి నుంచి ఒకవేళ నెగిటివ్ భావాలు ఎక్కువైందనుకోండి వాళ్ళకు money రాదు. సో ఆ నెగిటివ్ భావాలు వెళ్ళి money ఎందు పాజిటివ్ ఎనర్జీ అనేది, money is energy, positive energy. మన లోపల ఆ ఎనర్జీ ఉంటేనే మనకు money ఫ్లో అవుతుంది. ఇంకొక స్లైడ్ మనం చూసినట్టయితే పూర్ణ శ్రద్ధతో అంటే పూర్తి శ్రద్ధతో ఒక పనిని మీరు చేపట్టినప్పుడు మిమ్మల్ని ఎవరు ప్రేరేపించనక్కర్లేదు. మీ దృష్టే మిమ్మల్ని ముందుకు తోస్తుంది. మన పూర్తి దృష్టితో మనం పని చేసినప్పుడు మన దృష్టే ముందు తీసుకెళ్తుంది. అలా ఏకాగ్రత.
ఏకాగ్రత,
సపోజ్ మనకు పని అందు ఇంట్రెస్ట్ ఉంది మేడం, 4 o'clock alarm పెట్టకుండా మనం లేస్తాం, లేదా అలారం మోగిన వెంటనే <laughs> ఎందుకు అక్కడ పూర్ణ శ్రద్ధ ఉంది మేడం.
మైండ్ అదే ఆలోచిస్తూ ఉంటది.
ఇక్కడ కూడా అంతే, డబ్బు సంపాదించాలి అంటే డెప్స్ పై ఫోకస్ కాదు, ఆర్థిక స్వేచ్ఛ పైన ఫోకస్ పెట్టాలి. వారు అది పెట్టినప్పుడు మాత్రమే డబ్బు సంపాదిస్తారు.
మీరు ఎందుకు ఎక్కువ డబ్బు గురించే చెప్తారు? చాలా విషయాలు ఉన్నాయి కదా చెప్పడానికి.
డబ్బు అంటే చూడండి చాలా ఉన్నప్పుడు ఎందుకంటే చూడండి మేడం, ధనం మూలం ఇదం జగత్ మేడం. సో ఎందుకంటే చూడండి మేడం, పార్టిసిపేషన్స్ యొక్క వారి యొక్క దాన్ని బట్టి మనం చెప్తూ ఉండాలి. ఒక ట్రైనర్ అన్నీ చెప్పగలుగుతాడు. బట్ ఎవరికి ఏది కావాలో అది ఇచ్చినప్పుడు మాత్రమే.
అంటే మీ దగ్గరికి వచ్చే వాళ్ళు కూడా ఎక్కువ డబ్బు సంపాదించాలి, డబ్బు పొందాలన్న ఆలోచనతోనే వస్తారేమో.
యెస్. యెస్. ఎక్కువ మెంబర్స్ ఈ మధ్యలో డబ్బు గురించి, ఎందుకంటే డబ్బు గురించి చూడండి మేడం, డబ్బు ఉందనుకోండి సొసైటీలో రెస్పెక్ట్ వస్తది మేడం.
అంతేనా?
ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ ట్రీట్ చేసే విధానం మారిపోద్ది. అలా ఎవ్రీథింగ్ is changing అండి. డబ్బు అనేది ఒక మ్యాజిక్ అండి. ఆ మ్యాజిక్, ఆ పవర్ మీ దగ్గర ఉందనుకోండి ఏదైనా సరే సాధిస్తారు. బట్ నేనేమంటా అంటే ధర్మపరంగా ఉండే, అంటే ధర్మాన్ని పాటించేవాళ్ళు, మంచిగా వెళ్ళాలి, సొసైటీలో మంచి చేయాలనే వాళ్ళ దగ్గర ఎక్కువ డబ్బు ఉండాలి మేడం. లేదనుకోండి, సపోజ్ వేరే వాళ్ళ దగ్గర money ఉంది మేడం, మీరు మంచివాళ్ళు, మీరు విమర్శించ మరి తీసుకోలేదనుకోండి, మన మిస్టేకే కదా మేడం. అంటే మీ దగ్గర ఉన్న టాలెంట్ కావచ్చు, మీ దగ్గర ఉన్న స్కిల్ కావచ్చు, మీరు సమాజానికి మంచి చేయాలని కావచ్చు, అలాంటి ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి భావాలు కలిగిన మీరు కంపల్సరీ తీసుకోవాలి మేడం. ఒకవేళ మీరు తీసుకోకపోతే వారు తీసుకుంటారు. సో ఎవరో ఒకరు తీసుకోవాలి కదా, మార్కెట్లో ఎంతో money ఉంది. అందుకోసమే ఎవరైనా సరే ఒకవేళ మంచి చేయాలనుకుంటే మాత్రం కంపల్సరీ నా క్లాస్కి రండి. ఆ క్లాసెస్లో ఏం చేపిస్తారంటే వాళ్ళ యొక్క మైండ్ సెట్ మొత్తం మార్చి అవకాశాలు మనం ఎలా చూడాలి, ఆ వచ్చినటువంటి అవకాశాన్ని ఎలా ఉపయోగించుకోవాలి, మనల్ని మనం ఎలా మార్చుకోవాలో క్లియర్గా మేము ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
లైఫ్లో హ్యాపీగా ఉండాలంటే మీ దగ్గరికి రమ్మంటారు. ఎందుకంటే సంతోషం ఉంటే, డబ్బు ఉంటే సంతోషం వస్తుంది, ఆరోగ్యంగా ఉంటే సంతోషం వస్తుంది, అన్నీ కలిపితేనే సంతోషం ఉంటుంది, అన్ని సమృద్ధిగా ఉంటేనే.
అవునండి.
సో ఆ సంతోషం కావాలంటే అది law of attraction వల్ల సాధ్యం. మీ క్లాసెస్కి వస్తే అది దొరుకుతుంది అంటారు.
అవునండి.
Viswam Vijay గారి ఆన్లైన్ క్లాసెస్ మీరు అటెండ్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. చూస్తూనే ఉండండి SumanTV.
Thank you so much. Survey జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు.